చేద్దురు వీళ్ళు.
హ్మ్.
అయితే బీసీ రిజర్వేషన్స్ అనేది ఉద్యోగాల కాన్సెప్ట్లో వర్కౌట్ ఉండదు కదా, అక్కడ పాయింట్ ఎస్సీ ఎస్టీకి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ రిజర్వేషన్స్ అనేది ఉద్యోగాలలో బీసీలకంటూ ఉండదు కదా ప్రత్యేకించి, మనకి వీటిట్లో ఉంటుంది, ఏది స్థానిక సంస్థల్లో అంతవరకే, మిగతా వాటిట్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషనే ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును. అంతే. ఆహ్, జ ఆ! హ్మ్. అంతే. అంతే.
వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే, ఈయన ఏం చేశాడంటే యాభై ఐదు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి జీవో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అవి దేనికి వర్తిస్తాయి? విద్యా సంస్థల్లో నియామకాలన్నిటికీ వర్తిస్తాయి.
హ్మ్. హ్మ్.
అది స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, ఎంబీబీఎస్ వీటిట్లో కూడా వచ్చినాయి. అవి వచ్చిన తర్వాత దాని మీద ఎవడో ఒకటి ఛాలెంజ్ చేస్తాడని తెలుసు, ఛాలెంజ్లో కొట్టుకుపోతుందని తెలుసు.
హ్మ్. హ్మ్.
అప్పుడేం ప్రభుత్వం వాదించింది, ఓకేనండి మేము మీరు చెప్పిన దాని మీద అప్పీల్కి వెళ్తాం, ఈ లోపుగా ఎవరినైతే అడ్మిట్ చేసారో వాళ్ళని తీసేయద్దు అంటే అక్కడ ముస్లింలకు అదిగో చూసారా, మీకు వాళ్ళు పోద్దని తెలిసినా కూడా నేను ఇచ్చి మీ వాళ్ళకు ఓ దశ ఇచ్చేసాను కదా నేను అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మళ్ళీ ఆయన ఉన్నంత వరకు ఇంకో గేమ్ ఆడాడు, మళ్ళీ ఆర్డినెన్స్ ఇచ్చాడు.
హ్మ్. అవును.
ఆర్డినెన్స్ అంటే ఏంటి, రేపు మేము చట్టం చేయబోతున్నాం, ఈ లోపుగా ఉత్తర్వులని మళ్ళీ ఇచ్చారు.
హ్మ్. ఆర్డినెన్స్ జారీ జేస్తారు. హ్మ్. హ్మ్. మొత్తం. హ్మ్.
దాని ప్రకారం మళ్ళీ ఒక ఏడాది అడ్మిషన్స్ ఇవన్నీ సాగినాయి ఎంబీబీఎస్లు వీటిట్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన మళ్ళీ దాన్ని కొట్టేసింది కోర్టు.
హ్మ్.
మళ్ళీ ఏమని చెప్పారు, ఇదిగో ముస్లింలు ఆల్రెడీ కొంతమంది చదువుకున్నారు, వాళ్ళు నాశనం కాకూడదు కాబట్టి వాళ్ళది కంటిన్యూ చేస్తున్నారు. ఆ విధంగా రిజర్వేషన్స్ లేకుండానే రిజర్వేషన్స్ రెండేళ్ళు అమలు చేశాడు ఆయన.
హ్మ్.
మూడో ట్రిప్ వచ్చేటప్పటికి చట్టం చేశాడు. చట్టం ఆధారంగా మళ్ళీ అడ్మిషన్ జరిగింది, మళ్ళీ ఆ చట్టాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు.
హ్మ్.
ఆ అడ్మిషన్స్ కొనసాగించాడు. అంటే రిజర్వేషన్ లేకుండానే రిజర్వేషన్ మూడు ట్రిప్లు మూడేళ్ళు అతను తీసుకొచ్చి పెట్టాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత దానికి ఏమైంది, సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు, సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది.